హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు మెదక్ చర్చి దగ్గర ఉన్నాము. ఆసియాలోని అతిపెద్ద రెండవ చర్చ్ అండి ఇది. ఇప్పుడు అదేంటో మనం లోపలికి వెళ్ళి చూద్దాం.
ఈ చర్చి నిర్మాణం అయితే చాలా బాగుందండి. ప్రపంచంలో గుర్తింపు పొందింది వాటికన్ చర్చి. అదే లిస్టులో ఈ చర్చ్ కూడా ఉంది. ఆసియాలో ఉన్న పెద్ద చర్చిలో ఈ మెదక్ చర్చ్ కూడా ఒకటి. ఎండ చాలా ఎక్కువ ఉందండి. మేము సమ్మర్లో వెళ్ళాము. వీడియో తీయడం కూడా చాలా కష్టం అనిపించింది, ఎందుకంటే వీడియో సరిగా కనిపించటం లేదు, అర్థం చేసుకోండి. ఐదు వేల మంది ఒకే చోట చేరి ప్రార్థించుకునేలాగా ఈ చర్చి నిర్మాణం ఉంటుంది. ఈ పురాతన చర్చి చార్లెస్ వాకర్ అనే ఆయన నిర్మించారు. కార్మికులకు ఒక మంచి పని కల్పించాలనే ఉద్దేశంతో ఆయన ఈ పని చేశారండి. పన్నెండు వేల మందిని తీసుకుని చర్చి నిర్మాణం మొదలుపెట్టారు. పంతొమ్మిది వందల పద్నాలుగులో మొదలుపెట్టి పది సంవత్సరములు పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో కంప్లీట్ చేశారు. ఇప్పుడు చుట్టూ చూద్దాం. ఇక్కడ నుంచి పైకి చూస్తే చాలా మంచిగా ఉందండి వ్యూ అయితే. ఎండ చాలా ఎక్కువగా ఉండడం వల్ల ఈ మ్యాట్ వేశారండి.
ఈ చర్చికి హిందువులు, ముస్లిమ్స్ కూడా వస్తుంటారు. ఫ్యామిలీస్గా వచ్చి అక్కడ కూర్చుని కాసేపు ఉండడానికి కూడా చాలా బాగుంటుందండి.
ఆ కిటికీల మీద పెయింటింగ్ ఉంటుందండి. సూర్యకిరణాలు పడినప్పుడు ఆ పెయింటింగ్ కనిపిస్తుందంట. ఈ చర్చి నిర్మాణానికి వాడిన స్టోన్స్ బ్రిటన్ నుంచి తీసుకువచ్చారటండి. మీరు ఎప్పుడైనా హైదరాబాద్ వెళ్తే మెదక్ వెళ్ళి అక్కడ ఈ చర్చి చూడండి.
ఎండ ఎక్కువగా ఉండి బయట కాళ్ళు కాలిపోతున్నప్పటికీ కూడా లోపలికి వెళ్తే చాలా చల్లగా ఉందండి. లోపలైతే నాలుగు రకాల
స్టోన్స్తో నిర్మించారు.
ఇక్కడ కాళ్ళు పెట్టిన వెంటనే చాలా చల్లగా అనిపించింది.
ఇవేనండి ఆ నాలుగు రకాలైన స్టోన్స్.
లోపల వాతావరణం అయితే చాలా చల్లగా ఉంది. బయట ఇంత ఎండగా ఉన్నప్పటికీ కూడా లోపల చాలా ప్రశాంతంగా కూడా ఉంది. లోపల వీడియో తీయడానికి ఒప్పుకోలేదండి. నిర్మాణం అయితే చాలా బాగుంది. పైనుంచి చూస్తే చాలా బాగుంటుంది. ఈ చుట్టూ వాతావరణం కూడా చాలా బాగుంది. ఈ కనిపించినదంతా చర్చికి సంబంధించిందేనండి.
నిర్మాణం ఎక్కడ చెక్కు చెదరకుండా ఉందండి. ఈ మందిరం పక్కనే చిన్న షాపులు కూడా ఉన్నాయి. పిల్లలు ఏమైనా కొనుక్కోవాలన్నా ఇక్కడ కొనుక్కోవడానికి వీలుగా ఏర్పాటు చేశారు.